సో ఇక్కడ వాళ్ళకి ప్లాట్ ఉందా?
1030 సబ్ సైట్. దాంట్లో
సో దీని
ఉంటుంది. మాకేంటంటే టీమ్స్ 4 బ్లాక్లకి 4 రేళ్ళు 8 మందిని అలాట్ చేశారు మేడం తహసీల్దార్ గారు. బ్లాక్ చేశాం మేడం. వీళ్ళ చేత ఒక బ్లాక్ అయిన తర్వాత ఇంకొక బ్లాక్ చేపిస్తాం. ప్లాన్ చేస్తున్నాం అమ్మా.
15.
పాత బ్లాక్
ఇది ఓల్డ్ మేడం.
అది ఓల్డ్.
ఫస్ట్ చేసిన 4 బ్లాక్స్ మనకి విలేజ్
మీకు ఇక్కడ గవర్నమెంట్ ల్యాండ్, ప్రైవేట్ ల్యాండ్ అయితే క్లియర్ గానే
క్లియర్గా ఉంది, ఎంజాయ్మెంట్ కూడా క్లియర్గా ఉంది. ఇక్కడ క్రాప్ కూడా ఈ టొబాకో, బెంగాల్ గ్రాము ఉందమ్మా ఎక్కువ, జూటు.
జూట్
ఇప్పుడు దాకా ఎంత కంప్లీట్ చేశారు?
పశువులు తీసుకుని ఎవరు పశువులు తీసుకుని వాళ్ళు వెళ్ళారు. ఆ పశువులకి వెళ్ళే వాళ్ళని ఆపి చెప్తున్నాం అమ్మా. వాళ్ళ తరపు ఎవరన్నా ఒకరు చూపిస్తున్నారు, బ్లడ్ రిలేషన్ కానీ ఎవరన్నా. కమ్యూనికేషన్ టీమ్
నేను ఫీల్డ్కి వస్తున్నప్పుడు వాళ్ళ చేతిలో ఉందా మీకు షెడ్యూల్
ఉందమ్మా. అమ్మా ఇందా
మేడం ఇప్పుడు దాకా 190 వరకు ఇచ్చాను మేడం నోటీస్.
190.
దాంట్లో 190లో ఒక 70 మెంబర్స్ రాలేదు మేడం. మిగతా వాళ్ళు వచ్చారు మేడం. మళ్ళీ ఫిబ్రవరి అయిన తర్వాత మార్చిలో ఏదైతే మిస్ అయ్యారో ఇంకో షెడ్యూల్ వేసుకుని దాని ప్రకారం మళ్ళీ వాళ్ళు పంపిస్తాం.
ఓకే, మీరు ఇప్పుడు వేసిన షెడ్యూల్ ప్రకారం నోటీస్ ఇచ్చిన వాళ్ళు రాలేదు.
మిస్ అయిన రాని వాళ్ళు మళ్ళీ మార్చిలో వేసేసి వెంటనే మధ్యలో వచ్చేసి
మళ్ళీ రావడం పోవడం ప్రాబ్లం.
సార్ నమస్తే. ఈ విలేజ్లో అమ్మ గాదిపాలెంకి సంబంధించిన రైతులు గాదిపాలెం ఏరియా, తర్వాత మనం ఒంగోలు వచ్చేటప్పుడు కొప్పులకు సంబంధించినటువంటి రైతులు ఎక్కువ ఉన్న ఏరియాని పార్ట్ చేసి టీంలు అక్కడ కాన్సన్ట్రేషన్ చేసి ఆ ఊరు రైతులు అక్కడికి వచ్చినప్పుడు ఈ ఊరు రైతులు ఇక్కడ అట్లా ప్లాన్ చేసుకొని రోజు మానిటర్ చేస్తాం.
మీరు ఇప్పుడు కూడా చేయకుండా తర్వాత జీపీలో కూడా ఇది క్యారీ అవుట్ చేయకుండా మళ్ళీ ఎలా ఉందో అలాగే పెడితే బాగుంటుంది. అది చెక్ చేస్తాం, అర్థమైందా? ఒకటి మీరు
రైతులు వాళ్ళకి కనపడితే ఇదిగో వీళ్ళకి
మీ పొలం ఎక్కడ ఉంది?
మనమైతే ఐడెంటిఫై చేసి ఇచ్చాం మేడం.
ఈరోజు కదా విఆర్ఓ.
ఈరోజు
నోటీస్ ఇచ్చారా?
నోటీస్ చేస్తాం. నోటీస్ లేదు.
ఎఫ్పిఓఎల్ఆర్లో ఐడెంటిఫై చేసిన మ్యూటేషన్స్ ఎన్ని ఉన్నాయి ఇక్కడ? డీటీ ఎవరు మీరు? మీ DT?
Office duty, regular duty.
20 అని చెప్తున్నారు కదా, 20 చేసాం కదా. ఓకే. సో మిగతా ఉన్న 3500లో మీరు చేస్తున్నది 600ఏనా?
మనం
ఎఫ్పిఓఎల్ఆర్ ఎప్పుడు స్టార్ట్ చేశారు?
24th నుంచి స్టార్ట్ చేసాం.
జనవరి 24th నుంచి.
అంతకుముందు కొంచెం ఇక్కడ ఎయిర్పోర్ట్ వర్క్ అని అందరిని అక్కడ డంప్ చేశారు. ఇక్కడ ప్రాజెక్ట్ అక్కడ తీసిన వాళ్ళు ఎవరైనా వచ్చి వాళ్ళు ఇట్లా వచ్చారనుకోండి మేడం, వాళ్ళ దగ్గర అప్పుడే సైన్ అయిన తీసుకుని వాళ్ళు కూడా చీటీ చేస్తారు.
ఫోటోలు కూడా తీసుకున్నాం మేడం.
తీసుకుని అంటే మనం ఇచ్చిన వాళ్ళు కూడా కొంతమంది మధ్యలో వాళ్ళు ఐడెంటిఫై అయ్యి వస్తున్నారు
సో ఇప్పుడు దాకా చేసిన వారు ఎంతమంది రైతులకు చేస్తున్నారు?
సార్. 120 మెంబర్స్ కూడా చేసాం.
121, 124 members. వారికి ఇచ్చిన నోటీస్ డీటెయిల్స్ ఉందా?
ఎవరి దగ్గర టీం దగ్గర వాళ్ళ టీం దగ్గర
ఎక్కడ?
హలో, రవిశంకర్ రెడ్డి గారా అండి?
ఈసారి నుంచి సబ్ సబ్జెక్ట్ వైజ్ పెడతాను మేడం, పెద్దగా కనిపిస్తుంది.
నేను ఆర్డీఓ మాట్లాడుతున్నానండి. మీ పొలానికి సర్వే చేశారా? ఎప్పుడు చేశారు సర్వే? నిన్న సర్వే చేశారా?
అంటే ఎవ్రీడే ఎంత చేస్తున్నారు?
అవును చేస్తాను. అవును మేడం,
నోటీస్ ఎప్పుడు ఇచ్చారు మీకు?
ఐడెంటిఫై చేసినారు.
మన సబ్ డివిజన్కి వచ్చేసి 10 వచ్చినాయి మేడం.
2 రోజుల ముందు ఇచ్చారా?
స్ప్లిట్ చేయాలి మేడం.
వచ్చారా మరి మీ పొలం?
ఇలా రైజ్ చేయించాలి మేడం. చేయించిన తర్వాత మళ్ళీ మ్యూటేట్ చేస్తున్నాం మేడం. అందుకని మళ్ళీ ఒకేసారి అప్లై చేద్దాం మేడం. అంటే ప్యారలల్గా వీళ్ళు ఇక్కడే రన్ అవుతున్నారు మేడం. మిగతా వాళ్ళంతా రీసర్వే విలేజెస్ వాళ్ళు ఉన్నారు మేడం. మళ్ళీ బియాండ్లో పడిపోతున్నాయి.
జరుగుతున్నప్పుడే చేస్తారు.
చేసేస్తారు మేడం. అవును మేడం.
సో అప్పుడెప్పుడు ఆన్లైన్లో పెట్టి చేస్తున్నారా, ఇది సెపరేట్గా చేస్తున్నారా?
ఆన్లైన్లో మనం అప్లై చేయాలి సర్వీస్ రైట్ సర్వీస్ అంటే
ఎందుకు? జీటీలో చేస్తున్నప్పుడు ఎందుకు అది సర్వీస్ ఇది పెడుతున్నారు?
మన పోర్ట్ అవ్వదు కదా మేడం. మనం భిన్నాలు క్రియేట్ చేసుకోవాలి. మనం సబ్ డివిజన్స్ చేసాం మేడం ఆల్రెడీ.
భూనక్ష యాప్ అప్డేట్ కాదు కదా మేడం, ఈ రీసర్వ్
హలో, గాదేపల్లి వెంకటరెడ్డి,
అప్డేట్ చేసుకోవడము.
చేస్తారు,
ఇంకొకటి, ఇది రీసర్వే విలేజ్ కాబట్టి ఎన్ని పట్టా డివిజన్స్ ఉందో అది you would be identifying it.
నిన్న చేశారు కదా,
Okay
జీటీలోనే అది చేసి
చేస్తున్నారు.
ఓకే
మీరు కొత్తగా ఎనీహౌ అప్డేట్ చేస్తారు కదా, అది ఇప్పుడు
మేడం.
నోటీస్ ఇచ్చారా?
చేస్తున్నారు కదా. ఎప్పుడు what is the process?
ఆ జీటీలో వచ్చేటప్పటికి 6A యాప్లో అప్డేట్ కావాలి పేర్లు,
అప్పుడు.
ఓకే, సో అది మీరు చేయట్లేదు ఇప్పుడు.
ఎక్స్టెంట్ వచ్చేస్తుంది. లేదు మేడం.
అంటే నేను.